నమస్తే, మీరు చూస్తున్నది J six news media. ఇక డీటెయిల్స్ చూస్తే, వేల్పూర్ మండలం పచ్చల నడుకుడ గ్రామంలో రాత్రి ఆర్మోర్ రుక్మాబాయ్ అనే మహిళ ఇంట్లో దొంగతనం కలకలం రేపింది. బాధితురాలు రుక్మాబాయ్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో అటెండర్ గా విధులు నిర్వహిస్తుంది. ఆమె కోడలితో నిజామాబాద్ హాస్పిటల్లో ఉండడంతో ఇంటికి తాళం వేసిన విషయాన్ని పసిగట్టిన దొంగలు దొంగతనానికి పాల్పడ్డారు. గ్రామ పంచాయతీ ఉద్యోగులు గురువారం ఉదయం ఆమె ఇంటి వద్ద పనులు చేస్తూ ఆమెకు ఫోన్లో సమాచారం అందించగా హుటాహుటిన వచ్చేసి పోలీసులకు సమాచారం అందించడం జరిగింది. ఈ సందర్భంగా బాధితురాలు రుక్మాబాయి మాట్లాడుతూ మొత్తం పదహారు తులాల బంగారం, ఇరవై ఐదు వేల నగదును దొంగలు దోచుకెళ్లినట్లు బాధితురాలు తెలియజేసింది. సంఘటనా స్థలానికి Armoor rural C I Sridhar Reddy, Velpur S I Sanjeev చేరుకొని కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. చూస్తూనే ఉండండి మీ J six news media.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J six news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.